ఈ పాటను దేవునికి కీర్తనగా ఆయన రచించినప్పుడు దాన్ని ధ్యానిస్తూ ప్రభు సన్నిధానం ఈ ఏతాను అనబడేటువంటి ఆయన అసలు దావీదు సంగతి ఏమిటి తెలుసుకుందాం అని ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఇప్పట్లాగే అప్పుడు కూడా స్వార్థం, ద్వేషము, కక్ష ఇలాంటి చాలా విషయాలు వారి హృదయాల్లో పనిచేసేటువంటి పరిస్థితి ఉంది. ఆ క్రమంలో అసలు దావీదు సంగతి ఏంటయ్యా, ఏంటి ఆయన పరిస్థితులు, ఎందుకు ఆయన్ని నువ్వు దీవిస్తున్నావు అని చెప్పి దేవుని దగ్గర ఆయన కనిపెడుతూ ఉన్నప్పుడు దేవుడు ఆయనకి బయలుపరిచినటువంటి విషయం ఏంటంటే కృప అనేటువంటి మాటను బయలుపరిచాడు. అది కూడా దావీదు పక్షంగా బయలుపరచబడినటువంటి కృప. దేవుడు ఎప్పుడైతే ఏతాను అనబడేటువంటి వ్యక్తితో మాట్లాడాడో అప్పుడు ఈ కీర్తనని రచయిస్తూ చెప్తున్నటువంటి మాటలు, కృపాతిశయము అనబడేటువంటి అనుభవాన్ని నేను నిత్యము నేను స్తుతిస్తాను. ఎందుకంత దావీదు ఎగిరెగిరి పడుతున్నాడు అని లోపల కక్ష, లోపల ద్వేషంతో దేవుని దగ్గరికి వెళ్ళాడు.
కీర్తించు.
ఎందుకైనా ఎవడు మాట వినడు, ఎందుకైనా రాజ్యంలో ఏ అధికారిని లేకపోతే రాజ్యంలో ఉన్నటువంటి ఏ పరిస్థితుల్లో కూడా లక్ష్య పెట్టడు, మాట్లాడితే దేవుడు అంటాడు, లేకపోతే నేనే అంటాడు. ఈ రెండు విషయాలు అర్థం కాలేదు రాజరికత్వంలో ఉన్న ప్రజలకి. చాలా సూటిగా దేవుని దగ్గర నుండి వచ్చినటువంటి విషయాలు ప్రజలకు బోధిస్తూ ఉండేటువంటి వాడు. కొన్నిసార్లు అంతగా అతిశయంతో నింపబడిన వాడిగా ఉండేవాడు. కొన్నిసార్లు అదే రాజ్యములో రాజుగా ఉండి కూడా తను తాను బహుగా తగ్గించుకుంటున్నటువంటి వ్యక్తిగా ఉండేవాడు. ఈ అర్థం కాక దేవుని అడిగితే దేవుడు చెప్పాడయ్యా, ఆయన అతిశయం ఏంటయ్యా అంటే అది కృపాతిశయం. యెహోవా యొక్క కృపాతిశయము నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసి కృపా స్థా నిత్యము స్థాపించబడునని, ఆకాశమందే నీ విశ్వాస్యతను స్థిరపరచుకుందువనియు నేను అనుకొనుచున్నాను. నేను ఏర్పరచుకుని వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరిచెదను, తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము.
నిబంధన చేసి ఉన్నాను. నిత్యము నీ సంతానము తరతరములకు నీ సింహాసనమును స్థాపించదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో చేసి ఉన్నాను.
ఎప్పుడైతే when he is seeking God in praising about his grace, కృపాతిశయమును అనబడేటువంటి అనుభవాన్ని ఎప్పుడైతే ధ్యానించటం ప్రారంభించాడు, ఇక్కడ అడ్డగీత పెట్టి రాయబడుతుంది, దేవుడు ఆయనతో మాట్లాడటం ప్రారంభించాడు. నేను దావీదుని ఏర్పరచుకొని ఉన్నాను, ఆయన సంతానాన్ని ఏర్పరచుకొని ఉన్నాను, నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను అని చెప్తూ దేవుడు మాట్లాడిన తర్వాత అప్పుడు అర్థమైంది ఈయనకి. ఆరో వచనంలో అంటాడు, మింటను యెహోవాకు సాటి అయిన వాడు ఎవడు? దైవపుత్రులలో యెహోవా వంటి వాడు ఎవడు? పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, ఆయన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు. కాబట్టి దేవుని శక్తిని, దేవుని బలాన్ని, దైవ సంబంధమైన ఆ జీవపు కృపని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి మన జీవితాల్లో ఏదైనా ఏదైనా అతిశయము ఉంది అని అంటే అసలు అతిశయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మన జీవితంలో ఈ విలువలన్నిటిని బట్టి దేవుడు నన్ను దీవించాడు అని అనుకోవాల్సి వస్తే, ఈ తలాంతు ఉంది అని అనుకోవాల్సి వస్తే, ఈ పరిస్థితులు నాకు ఉన్నాయి అనుకోవాల్సి వస్తే, మనం చో చెప్పాల్సింది ఒకటే, ఆయన కృప మాత్రమే. హల్లెలూయా. ఏంటంట? ఆయన కృప మాత్రమే. ఎందుకంటే ఆయన తన కృప చేత తన యొక్క సేవకుడైన దావీదు అని రాస్తున్నాడు. ఇప్పుడు ఆయన కావాల్సింది ఏంటయ్యా అంటే దేవుడు కోరుకున్నటువంటి పరిచర్య, దేవుడు కోరుకున్నటువంటి సేవ, హృదయము కావాలి. ఆయన దావీదు భక్తుడు ఏం సేవ చేశాడంటారు? ఆయన కూడా అంగీ వేసుకుని వెళ్ళి ప్రత్యక్షపు గుడారములో లేక అప్పుడున్నటువంటి పరిస్థితుల మధ్య ఆయన కూడా అహరోను వంశావళిగా ఇంకా ఏమైనా జరిగించాడంటారా? జరిగించాడేమన్నా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఆ పరిచర్య అంతటి కారణం అన్నీ కూడా సమానంగా, సౌఖ్యంగా, అన్నీ కూడా సక్రమంగా జరగడానికి కారణం ఆయనే. ఊరేసేవాడంట. పొద్దున్నే తెల్లవారుజామున లెగవగానే నిన్నటి దినాన ఎవడైతే భక్తిహీనుడుగా ఉన్నాడో వాడిని తీసుకొచ్చి పొద్దున్నే సూర్యోదయం కలగటానికి ముందే ఊరేసేవాడు. ఏంటయ్యా కారణం అంటే దొంగతనమా ఇంకోట ఇంకోట కాదు, ఒకటే కారణం, వీడు భక్తిగా లేడు. ఇక చెప్పినా భక్తిగా బ్రతకడు, ఇక చెప్పినా భక్తితో బ్రతకలేడు. కాబట్టి ఏం చేసేవాడు అంటే ఊరేసేవాడు. బైబిల్లో ఉంది, మీరు చదవండి. భక్తిహీనులను సూర్యోదయమున తీసుకొచ్చి రాజ్యంలో ఉన్నటువంటి వాడు, ప్రత్యేకంగా యుద్ధంలో పనిచేసేవాడు భక్తిహీనుడుగా ఉంటే ఊరేసేవాడు.
ఇది నచ్చిందా దేవుడికి అని అంటే దేవుని హృదయానుసారుడుగా ఉండి, ఎందుకంటే తెగులు తీసుకుని వచ్చేవాళ్ళు ఉంటారు కొంతమంది కదా, సమాజంలోనికి తెగులు తీసుకుని వచ్చేవారు ఉన్నారు. దేవుడు తన కార్యాలు జరిగిస్తూ ఉండగా, దేవుడు తన ప్రజలను నడిపిస్తూ ఉండగా, దేవుడు తన ప్రజలను ఆశీర్వాదకరమైనటువంటి రీతిగా నడిపిస్తూ ఉండగా ఎవడో ఒకడు ఉంటాడు, వాడి వల్ల ఏమైతాయి అంటే తెగులు వచ్చేస్తూ ఉంటుంది సమాజం అంతట్లోకి. మనకు తెలుసు, చాలాసార్లు బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం, ఓటమి సంభవిస్తూ ఉంటుంది, అందరికీ అందరికీ అవమానం కలుగుతూ ఉంటుంది ఒక వ్యక్తిని బట్టి. అందుకనే కొంతమంది దేవుని హృదయానుసారులని పిలువబడిన వాడు లేచి ఏం చేశారయ్యా అంటే, ఒక చోట మనం చూస్తాం, బల్లెంతో ఒక జంటను చంపేశాడు ఒకడు, ఆయన పేరు ఫినేహాస్. తెగులాగింది. అలాగనే దేవుని యొక్క లేఖన భాగాల్లో మనం చూస్తాం, ఆ యొక్క సమాజంలోనికి, పరిశుద్ధ సమాజంలోనికి ఆ యొక్క అపవాది మూలంగా కలుగుతున్నటువంటి ఆటంకాలు లేక తెగులుని ఆపే కొరకై దేవుడు కొంతమందిని లేపుకున్నాడు. దాంట్లో ఒకడు దావీదు భక్తుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు కూడా వచ్చింది కష్టం. ఏం చేయాలి, సైన్యాన్ని లెక్క పెట్టాడు ఒకరోజు. నా బలం ఎంత అనుకున్నాడు. ఏమనుకున్నాడు? అరే ఒక్కసారి వెళ్ళి అసలు ఎన్ని రథాలు ఉన్నాయో, ఎన్ని పశువులు ఉన్నాయో, లేకపోతే ఎన్ని రకాలైనటువంటి పరిస్థితులు ఉన్నాయో, నా బలం ఏంటో ఒకసారి లెక్క పెట్టండి అయ్యా అన్నాడు. మనం కూడా లెక్క పెట్టుకుంటూ ఉంటాం మన బలాన్ని. చాలాసార్లు లెక్క పెడతాం. నేనేంటో తెలుసా, నా భక్తి ఏంటో తెలుసా, నా శక్తి ఏంటో తెలుసా, నా సీనియారిటీ ఏంటో తెలుసా, నా తలాంతులు ఏంటో తెలుసా, లెక్క పెడతా ఉంటాం. దావీదు లెక్క పెట్టాడు, ఇంకేం చేయలేదు. ఆ రోజు పాపం చేయలే. ఆ రోజు మళ్ళీ ఏ స్త్రీనో లేకపోతే ఏ పురుషున్నో చంపటమో, ఏ స్త్రీతో పాపం చేయటమో చేయలే. Just he order to count the strength of the kingdom of Judah. ఆయన పరిపాలిస్తున్న రాజ్యపు శక్తిని ఒకసారి చూద్దాం అనుకోగానే దేవుడు తెగులు తీసుకొచ్చి పెట్టాడు ఆయన ముందు. దావీదు, కొంచెం నీ హృదయం టర్న్ అయిందయ్యా, నీ హృదయం కొంచెం పాడైంది, నిన్ను మాత్రం వదిలిపెట్టను, మూడు శిక్షలు పెడుతున్నా, నీ ముందు ఏం కావాలో కోరుకో అన్నాడు. ఏంటంట? మూడు శిక్షలు నీ ముందు ఉంచాను. దేనికి? బలాన్ని లెక్క పెట్టుకుంటేనా, పశువులు లెక్క పెడితేనా, రాజ్యంలో ఉన్నటువంటి సైన్య సంబంధమైన సంపత్తిని కౌంట్ చేస్తేనా అంటే అవును. నువ్వెవరు కౌంట్ చేయటానికి?
నేనెవరిని? మనమందరము దేవునికి దాసులముగా ఉండాలి. హల్లెలూయా. మూడు రకాలైనటువంటి ఆ యొక్క మరణ సంబంధమైన విషయాలు తీసుకొచ్చి దావీదు ముందు పెడితే ఈయన నిర్ణయం తీసుకునే లోపల మొదటి రోజు డెబ్బై వేల మంది చచ్చిపోయారంట. ఎంతమంది? డెబ్బై వేల మంది చనిపోయారు. తెగులు వచ్చేసి. అప్పుడు వెళ్ళి అంటాడయ్యా, వాళ్ళని ఎందుకు చంపుతావు? నేను పాపం చేసింది, నేను లెక్క కట్టమంది, నీ చేతిలో నేను పడతానయ్యా, నువ్వేం చేస్తావో చెయ్యను. హల్లెలూయా. నీ చేతిలోనికి నేను వస్తాను, నువ్వేం చేస్తావో చెయ్యి. నీ చేతిలో నేను ఉంటాను, నువ్వేం జరిగిస్తావో జరిగించు ప్రభా అని వెళ్ళి దేవుని దగ్గర అప్పగించుకుంటే దేవుడు ఒక సొల్యూషన్ చెప్పాడు తెగులు ఆగిపోవటానికి. తెల్లారితే మళ్ళీ ఇంకో డెబ్బై వేల మంది చస్తారు. మూడో రోజు వస్తే ఇంకో డెబ్బై వేల మంది చనిపోతారు. దాన్ని ఆపాలి అని అంటే ఈయన చేయాల్సిన పని ఒకటి ఉంది. ఏంటయ్యా అంటే ఒక బలిపీఠాన్ని కట్టాలి. హల్లెలూయా. ఏంటంట? గర్వపు హృదయం, అతిశయ హృదయం, వ్యతిరేక్త హృదయం, లేక దేవునిని ఘనపరచలేనటువంటి హృదయం సంభవించగానే తెగులు ఆటోమేటిక్గా కుటుంబాల్లోనికి, ఆ సమాజంలోనికి వచ్చేసింది. అంత పెద్ద దేశంలోనికి తెగులు వచ్చింది. అందరు చెప్పుకున్నారు, దావీదు గర్వంతో నింపబడ్డాడు. ఆ గర్వం అణచబడటానికి డెబ్బై వేల మంది హతులైన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి కన్నీరు కారిస్తే దేవుడు చెప్పాడు, వెళ్ళి ఫలానా చోట కట్టు బలిపీఠం, నీకు ఇష్టమైన చోట కాదు. ఈరోజు ఫ్యాషన్ భక్తి అయిపోయింది మనకి కదా. మనకి నచ్చినప్పుడు, మనకి మనకి కుదిరినప్పుడు, మనకి నచ్చినప్పుడు, మనకి కుదిరితే, మనకు అవకాశం ఉంటే మన మనస్సునకు బోధించుకొని, మన మనసునకు బోధించుకొని మన సొంత నిర్ణయం చేస్తూ ఉంటాం. దేవుడు అంటాడు, ఓర్నాను కళ్ళం దగ్గరికి వెళ్ళి బలిపీఠం కట్టు నువ్వు. అదేంటయ్యా, దేశంలో ఎన్ని కళ్ళాలు లేవు, దేశంలో ఎన్ని పొలాలు లేవు, దేశంలో ఎన్ని రకాలైనటువంటి ఆ యొక్క రాజ్య సంబంధమైనటువంటి ఆస్తిపాస్తులు లేవు అని అంటే దేవుడు చెప్తాడు, ఓర్నాను కళ్ళములో నేను కట్టాలి. హల్లెలూయా. ఎందుకయ్యా అంటే ఇలాంటి పరిస్థితులన్నిటికీ జవాబుగా సిద్ధపడ్డాడు ఓర్నాను. ఆ సమయానికి దేవుని మూలంగా సిద్ధపడి పూర్ణ హృదయంతో he is ready to give something to God to stop every curse upon the people of Israelites. ఇశ్రాయేలీయుల మీదకి వస్తున్నటువంటి ఆ తెగులు అంతటిని తెగులు అంతటిని ఆపటానికి ముందే సిద్ధపడి ఉన్నటువంటి ఆ ఓర్నాను అనబడేటువంటి ఆయన దగ్గరికి దావీదుని పంపించాడు. దావీదు వెళ్ళి అడిగాడు, నీది ఇస్తావా పొలం? పొలం ఏంటయ్యా బాబు, ఆల్రెడీ మొత్తం సిద్ధపరిచా, బలిపీఠము, బలిపీఠానికి సంబంధించినటువంటి సామాగ్రి, బలికి సంబంధించినటువంటి ఏమేం కావాలో అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఎందుకున్నాయి ఆయన దగ్గర?
ఎందుకున్నాయి ఆయన దగ్గర? మీరు ఇక్కడ గ్రహించాలి. Those who prepares to honor the God in every time, ప్రతిసారి కూడా నా దేవుణ్ణి నేను ఘనపరచడానికి సిద్ధపడే ఉంటాను అనేవాడిని దేవుడు ఎన్నుకుంటానే ఉంటాడు. దేశంలో ఎవ్వడు సిద్ధపడ్డాడు. అవసరమైతే నా దేవునికి నేను బలిపీఠాన్ని కట్టి బలిపీఠ సంబంధమైన బలిని నా దేవుని కొరకు నేను అప్పగిస్తాను. తెగులు వచ్చినప్పుడు, లేక శిక్ష కలిగినప్పుడు, లేక వ్యతిరేక్తత కలిగినప్పుడు నేను సిద్ధంగా ఉంటానయ్యా అని ఓర్నాను సిద్ధంగా ఉన్నాడు. అందుకని దేవుడు ఏం చేశాడంటే వాడింటికి వెళ్ళాడు. చాలామంది పరిశుద్ధులు ఉన్నారు, చాలామంది యాజకులు ఉన్నారు, చాలామంది పరిశుద్ధ సన్నిధి అనే ప్రత్యక్షపు గుడారపు అనుభవాన్ని నిర్వహిస్తున్నటువంటి వారంటే అక్కడికి పంపలా దేవుడు. ఎక్కడికి పంపాడు ఆయన్ని? ఓర్నాను కళ్ళం దగ్గరికి వెళ్ళు, ఆయన అడుగు అని అంటే ఈయన అడుగుతున్నాడు, అయ్యా నాకు కొంచెం అమ్ముతావా అంటే, అమ్మటం ఏంట్రా నాయన, నేను నా దేవుడి కోసం బతికేవాడిని, అమ్మటం ఏంటి, అమ్మటం ఏంటి, నేను సిద్ధంగా ఉన్నా, తీసుకో నువ్వే. ఈ స్థలమే కాదు, బలిపీఠానికి సంబంధించినటువంటి రాళ్ళు ఉన్నాయి, బలిపీఠానికి సంబంధించిన అగ్ని ఉంది, బలిపీఠానికి సంబంధించిన నూనె ఉంది, బలిపీఠానికి సంబంధించినటువంటి ప్రతి వస్తువు నా దగ్గర ఉంది, తీసుకెళ్ళు. బాబు ఇప్పటికే డెబ్బై వేల మంది చచ్చారు నాయన నా మూలంగా, మళ్ళీ నేను ఊరకనే తీసుకుంటే నేనేం చేసినోడిని అవుతాను, అంతా నువ్వే చేసినోడు అవుతావు, నువ్వు చేస్తే కుదరదు, ఇప్పుడు నేను చేస్తానని ఒప్పుకున్నాను దేవుడి దగ్గర, నీ చేతిలో పడుట ఇష్టమయ్యా అని చెప్పి కోరుకున్నాను కాబట్టి ముందు డబ్బులు తీసుకో అని కళ్ళానికి డబ్బులు కట్టాడు. అర్థమవుతుందా? ఒకడు సిద్ధపడున్నాడు, ఒకడు దేవుని యొక్క నియమాన్ని పాటిస్తూ దావీదు అనబడేటువంటి ఆయన నేనే చెయ్యాలి ఈ పని అని వెలని చెల్లించి వాటిని తీసుకుని వచ్చి బలిపీఠాన్ని కట్టాడు. అప్పుడు పూర్తిగా మరణము వెళ్ళిపోయింది ఆ దేశంలో. అదే చెప్తాడు, నా కృపాతిశయము మీద దేవుని స్తోత్రం, యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసేదను.
నిత్యము నిన్ను కీర్తించి
కృప నిత్యము స్థాపించబడాలి.
స్థాపించ
హల్లెలూయా. కృప ఏం చేయబడాలంట?
స్థాపించాలి.
కాబట్టి ఎవడు సిద్ధపడి ఉంటాడో వాడి దగ్గరికి వస్తాడు దేవుడు. దేవుడు సిద్ధపాటు కావాలి. ఏ సిద్ధపాటు? అయ్యో తెగులు వచ్చిద్దని నాకు ముందేమని చెప్పావా? నేను చెబితే నేను సిద్ధంగా ఉంటాను కదా. కా అది కాదు. అంటే ఆయనకు ఒక అలవాటు ఉంది, స్తుతించే అలవాటు, ఆరాధించే అలవాటు, సిద్ధపడే అలవాటు. ఒక సమస్య వస్తే ఆ సమస్యని దేవుని పక్షంగా ఎలాగ తీర్చుకోవాలో దానికి కావలసినటువంటి సిద్ధపాటు అనబడే అనుభవం ఉంది. కాబట్టి ఓర్నాను దేవునికి కనపడ్డాడు. మరి నువ్వు నేను కనపడతావా? నువ్వు నేను కనపడతావు. నేను అన్ని సిద్ధపరచుకుంటే పెద్ద వచ్చి నువ్వేందయ్యా పెద్ద బలి అర్పించేది?
అన్నాడా ఒర్నాను? మొత్తం చేయాల్సింది నేను, ఆ స్థలం ఇవ్వాల్సింది నేను, బలిపీఠానికి సంబంధించినటువంటి బలి అర్పణలకు సంబంధించిన వస్తువులన్నీ నేను తీసుకొచ్చి ఆడ పెడితే పెద్ద పోటుగాడు వచ్చి నువ్వు తీసుకెళ్ళి నువ్వు బలి అర్పిస్తావా? ఇదే మన మాటలు, అంతేనా? ఎక్కడున్నాం మనం? దేవుడిని తట్టు చూచే సిద్ధపాటు కలిగి ఉండాలా. హల్లెలూయా. ఓర్నాను ఓర్నాను ఇల్లు తెగులు దగ్గరికి వెళ్ళలేకపోయింది, తెగులు ఆయన తాకలేకపోయింది. కారణం ఏంటంటే it's a preparation to honour the God in every moment. అలాంటి వారు కావాలి అంత్య దినాల్లో. అలాగ మనము దేవుణ్ణి ఆరాధించగలిగితే, అలాగ మనము ప్రభువుని ప్రేమించగలిగితే, అలాగ ప్రేమ దేవుణ్ణి ప్రేమిస్తూ దేవుని కొరకై అప్పగించుకోగలిగితే నీ దేవుడు నిన్నొక ఓర్నానులాగా చూస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, అందరూ కూడా కళ్ళు మూసుకొని.